ఈరోజే ధనుర్మాస సోమవారం. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ధనుర్మాసం అనగానే సాధారణంగా గుర్తుకొచ్చేది విష్ణు పూజ, అలాగే గోదాదేవి, వైష్ణవ సాంప్రదాయం. కానీ ధనుర్మాసంలో వచ్చే సోమవారానికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. దీని వెనుక శివకేశవుల అద్వైత తత్వాన్ని, అంటే హరిహర ఐక్యతను చాటి చెప్పే ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. ఆ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో కైలాసంలో పరమశివుడు, అలాగే వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న సమయం. భూలోకంలోని భక్తులు రెండు వర్గాలుగా విడిపోయి గొడవలు పడుతున్నారు. కొందరేమో శివుడే గొప్ప అంటే, మరికొందరు విష్ణువే గొప్ప అని వాదించుకుంటున్నారు. ఈ సమయంలో వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి నారద మహర్షుల వారు ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారు. నారదుల వారు భూలోకానికి వచ్చి శివశర్మ అనే ఒక కఠినమైన శైవ భక్తుణ్ణి, విష్ణు చిత్తుడు అని ఒక వైష్ణవ భక్తుణ్ణి కలుసుకున్నాడు. వారిద్దరూ ఒకే గ్రామంలో నివాసం ఉండేవారు. కానీ ఒకరంటే ఒకరికి పడదు. ధనుర్మాసంలో రోజూలాగే బ్రాహ్మ ముహూర్తంలో విష్ణుచిత్తుడు నిద్రలేచి పూజకు సిద్ధమవుతున్నాడు. ఇక శివశర్మ కార్తీక మాసం ముగిసింది కదా అని కాస్త అలసత్వంతో ఉన్నాడు. ఈ సమయంలో నారదుడు మారు వేషంలో వచ్చి ఇద్దరినీ రెచ్చగొట్టాడు. ఎలా అంటే, ధనుర్మాసం కేవలం విష్ణువు మాత్రమే సొంతం, శివుడికి ఇందులో స్థానం లేదు అని విష్ణుచిత్తుడితో, అలాగే శివశర్మ దగ్గరకు వెళ్ళి, చూసావా నీ దేవుణ్ణి ఈ నెలలో ఎవరూ పట్టించుకోవడం లేదు అని ఈ విధంగా రెచ్చగొట్టాడు. దీంతో వారిద్దరి మధ్య గొడవ గొడవ పెరిగి అది దైవదూషణకు దారితీసింది. సరిగ్గా అదే రోజు ధనుర్మాసపు సోమవారం విష్ణుచిత్తుడు గుడికి వెళ్ళి విష్ణు విగ్రహానికి పూలమాల వెయ్యబోయాడు. కానీ ఆశ్చర్యం, ఆ విగ్రహం మీద ఉన్న కిరీటం స్థానంలో జటాజూటం, అంటే శివుడి తల, అదేవిధంగా చక్రం స్థానంలో త్రిశూలం కనిపించాయి. దీంతో అతను భయంతో వణికిపోయాడు. ఇదే సమయానికి శివశర్మ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయబోయాడు. ఆశ్చర్యంగా ఆ శివలింగం మధ్యలో నుంచి శంకు చక్రాలు, నుదుట తిరునామము కనిపించాయి. దీంతో ఆ భక్తులు ఇద్దరూ ఎంతో భయపడి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చారు. ఊరి మధ్యలో వారిద్దరూ కలుసుకుని తమకు జరిగిన వింత విశేషాలు చెప్పుకున్నారు. ఆ సమయంలో ఆకాశం నుంచి ఒక దివ్యవాణి ఇలా వినిపించింది. ఓ మూర్ఖులారా, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. శివుడు విష్ణువు వేరువేరు కాదు, ఇద్దరూ ఒక్కటే. ధనుర్మాసం అంటే సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించే కాలం. గురువు అంటే జ్ఞానం. ఆ జ్ఞానం కలగాలి అంటే హరిహరుల్ని ఇద్దరినీ పూజించాలి. ముఖ్యంగా ధనుర్మాసంలో వచ్చే సోమవారం రోజు ఎవరైతే శివయ్యను బిల్వ పత్రాలతోనూ విష్ణువుని తులసి దళాలతోనూ కలిపి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు, వారికి కైలాసం వైకుంఠం రెండూ ఒక్కటే అవుతాయి అని వినిపించింది. ఆ మాట వినగానే వారిద్దరి కళ్ళు తెరుచుకున్నాయి. అప్పట్నుంచి ఆ ఊరిలో శివాలయానికి విష్ణు ఆలయానికి భేదం లేకుండా పూజలు చేయడం మొదలుపెట్టారు. ధనుర్మాస సోమవారం రోజు చంద్రదోష నివారణకు ఏం చెయ్యాలి అంటే, సోమవారం చంద్రుడికి ఇష్టమైన రోజు. ధనుర్మాసంలో వచ్చే సోమవారం నాడు శివుణ్ణి పూజిస్తే మనశ్శాంతి కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ధనుర్మాస సోమవారము అంటే హరిహర ఐక్యత అని అర్థం. సాధారణంగా సోమవారం శివుడికి, అలాగే శనివారం విష్ణువుకి ఇష్టము అంటాం. కానీ ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణుమయమే. అందువల్ల ఈ మాసంలో వచ్చే సోమవారం నాడు శివుడిని పూజిస్తే విష్ణువు కూడా సంతోషిస్తాడు. ధనుర్మాస సోమవారం రోజు ఆ మహాశివయ్యను వైద్యనాథుడిగా పూజిస్తే సకల రోగాలు తొలగిపోతాయి. అంటే ధనుర్మాస చలికాలంలో వచ్చే రోగాలను తట్టుకునే శక్తి ఇవ్వమని సోమవారం నాడు శివయ్యను అంటే వైద్యనాథుడిగా ప్రార్థించాలి. ఈ ధనుర్మాసంలో పేదవారికి లేదా సాధువులకు కంబలి లేదా వస్త్రదానం చేస్తే చాలా మంచిది. శివయ్య మహిమను తెలిపే మరొక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో హిమాలయ అడవుల్లో జన సంచారం లేని ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామానికి దగ్గరగా ఒక పాడైన గుట్ట. ఆ గుట్టపై ఎవ్వరూ మాట్లాడని ఒక యోగి నివాసం ఉండేవాడు. అతడు ఎవరికీ హాని చేయడు, ఎవరికీ ఉపకారం కూడా చేయడు. కేవలం నిశ్శబ్దం. గ్రామస్తులు అతడిని నిశ్శబ్ద యోగి అని పిలిచేవారు. అతని వద్ద ఏ శివలింగమూ లేదు. అలాగే ఏ మంత్రాన్ని ఉచ్చరించడు, పూజా విధానమూ లేదు. ఇక రోజంతా కూర్చుని శ్వాసను గమనిస్తూ కళ్ళు మూసుకుని ఉండేవాడు ఆ యోగి. ఒక సంవత్సరం గ్రామంలో ఘోర కరువు వచ్చింది. వర్షం పడ్డం లేదు, పంటలు ఎండిపోయాయి. గ్రామస్తులు యజ్ఞాలు చేశారు, హోమాలు కూడా చేశారు, పూజలు చేశారు. కానీ ఎటువంటి ఫలితమూ లేదు. అప్పుడు ఆ ఊరి గ్రామ పెద్ద ఇలా పలికాడు. ఆ గుట్టపై ఉన్న యోగి ఏమీ చేయకుండా కూర్చున్నాడు. అతడే ఈ కరువుకు కారణం. దేవుణ్ణి పూజించకుండా కూర్చోవడం మహాపాపం అని పలికాడు.
దీంతో గ్రామస్తులు కోపంతో గుట్టెక్కారు. యోగిని ఇలా ప్రశ్నించారు, నీ దేవుడు ఎక్కడా, నువ్వెందుకు పూజ చేయడం లేదు అని. దానికి యోగి కళ్ళు తెరవకుండా ఇలా పలికాడు, నేను దేవుణ్ణి పిలవడం లేదు, అలాగే దేవుణ్ణి అడ్డుకోవడమూ లేదు. గ్రామస్తులకు ఆ మాట అర్థం కాలేదు. దీంతో వారు కోపంతో ఆ యోగిని గుట్ట నుంచి తోసేశారు. ఆ రాత్రి భయంకరమైన తుఫాను వచ్చింది. మెరుపులు, ఉరుములు, వర్షం అన్నీ ఒక్కసారిగా. ఎండిపోయిన నేలలు నిండిపోయాయి. కానీ గుట్టపై ఒక వెలుగు కనిపించింది. దీంతో గ్రామస్తులు భయంతో వెళ్లి చూశారు. అక్కడ ఆ యోగి నిలబడి ఉన్నాడు. అతని వెనుక శివుడు, భస్మధారి, జటాజూటుడు, శాంత స్వరూపుడు. అప్పుడు శివుడు ఇలా పలికాడు, మీరు దేవుణ్ణి శబ్దంలో వెతుకుతున్నారు, కానీ దేవుడు నిశ్శబ్దంలో ఉంటాడు. పూజలో కాదు, అహంకారం లేని మనసులో ఉంటాడు. ఇలా పలికి ఆ యోగి శివుడితో లయమయ్యాడు. అక్కడ ఒక సాధారణ రాయి మాత్రమే మిగిలింది. ఆ రోజు నుంచి ఆ గ్రామస్తులు ఆ రాయిని శివలింగంగా పూజించలేదు. అక్కడ వారు నిశ్శబ్దంగా కూర్చుంటారు. ఎవరూ మంత్రం పలకరు, ఎవరూ అడగరు. ఎందుకంటే వారు తెలుసుకున్నారు, శివుడు కోరితే రాడు, సిద్ధమైతేనే కనిపిస్తాడు అని. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మహాభారతంలో కురువృద్ధుడు భీష్ముడు అంపశయ్య మీద ఉండి మృత్యువు కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ సమయంలో దైవ ప్రార్థన చేస్తూ పాండవులకు పాలన, మనిషి నడవడిక, జీవితానికి సంబంధించిన ధర్మోపదేశాలను తెలియచేశాడు. ఈ సమయంలోని ధర్మరాజుకు భీష్ముడు రాజనీతి గురించి అనేక ఉపదేశాలను కథల రూపంలో వెల్లడించాడు. అలా భీష్ముడు రాజనీతి గురించి ధర్మరాజుకు చేసిన ఉపదేశాలు శాంతి పర్వం భాగంలో నిండి ఉన్నాయి. నేటికి భీష్మనీతి అనుసరణీయం. పూర్వం విదిశా పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ ఇంట్లోని చిన్నారి బాలుడు అర్ధాంతరంగా మరణించాడు. దీంతో ఆ బాలుడి తల్లిదండ్రుల గుండె పగిలిపోయింది. తీరని దుఃఖంతో భార్యాభర్తలు తమ చిన్నారి శవంతో శ్మశానానికి చేరుకున్నారు. శ్మశానంలో మృతదేహాన్ని వదిలి వెళ్లడానికి వారికి మనసు రాలేదు. మరోవైపు తీరని దుఃఖం ఎంతకీ తరగడం లేదు. అయితే బాలుడి శవాన్ని అక్కడే ఉన్న ఒక గెద్ద చూసింది. బాలుడి శవాన్ని తల్లిదండ్రులు వదిలి వెళ్తే తినాలనే కోరిక కలిగింది గెద్దకి. రాత్రి తాను సంచరించలేను కనుక పగలు తినాలి అని అనుకుంది. అయితే ఆ బాలుడి తల్లిదండ్రులు శవాన్ని వదిలి వెళ్లడం లేదు. ఎలా అని ఆలోచించింది గెద్ద.
మెల్లగా ఆ కుటుంబం దగ్గరికి చేరింది. ఇలా పలికింది గెద్ద, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటారు? చీకటి పడితే భూత ప్రేతాలన్నీ ఇక్కడకు చేరుకుంటాయి. కనుక ఈ శవాన్ని వదిలేసి బయలుదేరండి అంటూ బ్రాహ్మణ దంపతులకు చెప్పింది. అదే సమయంలో అటుగా ఒక నక్క వచ్చింది. అది కూడా బాలుడి శవాన్ని చూసింది. అంతేకాదు, అక్కడే కాచుకున్న గద్దెను కూడా చూసింది. దీంతో ఎలా అయినా ఆ బాలుడి తల్లిదండ్రులు చీకటి పడే వరకు అక్కడే ఉంటే చీకటి పడిన తర్వాత తాను ఆ శవాన్ని తినవచ్చు అని దాని ఆలోచన. వెంటనే బ్రాహ్మణ దంపతుల వద్దకు వచ్చి నక్క ఇలా పలికింది, ఈ పిల్లవాణ్ణి వదిలి వెళ్ళడానికి మీకు మనసులా ఒప్పుతుంది? కొంచెం సేపు చూడండి, మళ్ళీ ఇంకెప్పుడూ చూడలేరు కదా. అయినా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? ఏ దేవతైనా కరుణించి మీ బిడ్డకు ప్రాణదానం చేయవచ్చు కదా అని నక్క ఆ బ్రాహ్మణ దంపతులతో చెప్పింది. శవాన్ని తినడానికి తల్లిదండ్రుల్ని పంపేందుకు గద్ద, ఆపేందుకు నక్క కంకణం కట్టుకున్నాయి. దీంతో గద్ద, నేను వందల ఏళ్లుగా ఈ ప్రపంచాన్ని చూస్తున్నాను. ఇప్పటి వరకు చచ్చినవారు తిరిగి బతికిందే లేదు. ఈ నక్క మాటలు విని ఆశ పెట్టుకోకండి అంటూ ఆ బ్రాహ్మణ దంపతులతో చెప్పింది. ఆ గద్ద మాటల్లో నిజం ఉందని భావించి ఆ పిల్లాడి తల్లిదండ్రులు శవాన్ని వదిలి ఇంటికి వెళ్ళడానికి ఉపక్రమించారు. అయితే నక్క వెంటనే బ్రాహ్మణ కుటుంబంతో ఇలా పలికింది, ఈ గద్ద మనసు మహాక్రూరమైనది. పూర్వం రాముడు ఒక బ్రాహ్మణుణ్ణి బతికించిన కదా మీరు వినలేదా? సృంజయుడి కుమారుడైన సువర్ణ శ్రీవిని నారదుడు బతికించలేదా? అదేవిధంగా మీ కుమారుణ్ణి ఏ దైవమో యక్షుడో బతికిస్తాడేమో అంటూ చెప్పింది. ఇలా ఈ రెండు తమకు తగిన వాదన్ని ఆ బ్రాహ్మణ కుటుంబానికి చెబుతున్నాయి. అదే సమయంలో శివయ్య రుద్రభూమిలో విహారం చేస్తూ అక్కడికి చేరుకున్నాడు. బ్రాహ్మణ కుటుంబపు దీనావస్థను చూసి అక్కడికి వచ్చాడు. అసలు విషయం తెలుసుకుని బ్రాహ్మణ దంపతులను మీకేం కావాలో కోరుకోమన్నాడు. వెంటనే ఆ భార్యాభర్తలు తమ కుమారుణ్ణి బతికించమని వేడుకున్నారు. అప్పుడు శివుడు మరణించిన బాలుడికి ప్రాణం పోశాడు. అంతేకాదు, గద్ద నక్కల పాపకర్మను తెలుసుకుని వాటికి ఆకలి లేకుండా చిరకాలం జీవిస్తాయని వరాన్ని ప్రసాదించాడు. దీంతో ఈ కథ సుఖాంతమైనది.
మహాశివుణ్ణి భక్తితో ఆరాధించిన వారికి ఆలస్యమైనా సరే ముక్తి లభిస్తుంది. ఒకసారి మునులంతా కలిసి చేసిన ఆ వినమ్రపూర్వకమైన అర్థింపునకు సూత మునీంద్రుడు ఎంతగానో సంతోషించి ఇలా పలికాడు. ఓ ముని శ్రేష్ఠులారా, మీరు సామాన్యులు కారు. ప్రతి నిమిషం భగవత ఆరాధనలో తనువు మనస్సులను విలీనం చేసిన తాపసోత్తములు మీరు. నియమనిష్టలతో కూడిన సదాచార సంపన్నులు, సచ్చీలురు. నిస్వార్థ చింతనతో మీరు ఏది చేసినా ఏది కోరినా అది లోక కళ్యాణం కోసమే అవుతుంది. కాబట్టి మీలాంటి అభిలాష గలవారికి చెప్పగలగడం కూడా ఒక విశేషమే. ఆ భాగ్యం నాకు మీ వల్లే రావడం నా పూర్వజన్మ విశేషం. కాబట్టి నేను కూడా ధన్యుణ్ణే అన్నాడు సూతుడు. మళ్ళీ సూతుడు ఇలా పలికాడు. ఇంత సౌమ్యంగా నన్ను చెప్పండి అని అర్థించడంలోనే మీరెంత ఉన్నత చరితులో అర్థమవుతుంది. అయినా మీరు కోరిన కోరిక సామాన్యమైనది కాదు. ఆదిపురుషుడైన ఆ పరమేశ్వరుడి గురించి ఎంత చెప్పినా ఇంకా ఎంతో కొంత మిగిలే ఉంటుంది. చెప్పిన తరువాత అంతా తెలిసినట్లే ఉంటుంది. కానీ ఆలోచిస్తే ఇంకా తెలుసుకోవడానికి ఎంతో ఉందన్న విషయం ఆశ్చర్యాన్నే కాదు, అభిలాషను రేకెత్తిస్తుంది. సదాతనుడు, సనూతనుడు, సనాతనుడు అయిన సర్వేశ్వరుడి లీలలు చాలా విచిత్రమైనవి. ఆయన చేతలు ఎవరికీ అంత తేలిగ్గా అర్థం కావు. ఆయన గురించి తెలుసుకోవడం అంటే ఒక రకంగా సృష్టి గురించి తెలుసుకోవడమే అవుతుంది. ఎందుకంటే సృష్టి ఆయన, ఆయనే సృష్టి అంటూ సూతుడు శౌనకాది మహర్షులకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకసారి మార్కండేయుడు అనే గొప్ప శివభక్తుడు శివుడు గురించి పూర్తిగా తెలుసుకోవాలి అన్న అభిలాషతో బ్రహ్మలోకానికి వెళ్ళి వాణి విరించిలకు భక్తితో నమస్కారం చేసి ఇలా పలికాడు. విధాత, నాకు పరమేశ్వరుడి గురించి, ఆయన మహత్యం గురించి కూలంకుషంగా తెలుసుకోవాలని ఉంది. మీరు తెలియచేసి ధన్యుణ్ణి చెయ్యండి అంటూ ప్రార్థించాడు. అందుకు బ్రహ్మ ఇలా పలికాడు. నాయనా, శివుడి గురించి తెలుసుకోవాలి అంటే నాకంటే బాగా కేశవుడికే తెలుసు, అంటే నారాయణుడికే తెలుసు. కాబట్టి నీవు వైకుంఠానికి వెళ్ళి నారాయణ్ణి అర్థించు అని చెబుతాడు బ్రహ్మ. ఇక బ్రహ్మ చెప్పిన మేరకు మార్కండేయుడు సరాసరి వైకుంఠానికి చేరుకుంటాడు.
అక్కడ శేషతల్పంపై లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉండగా శయన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి చేతులు జోడించి వివిధ రకాలుగా ప్రార్థనలు చేస్తాడు మార్కండేయుడు. మార్కండేయుడు చేసిన స్తోత్రానికి పరవశుడై విష్ణుమూర్తి ఇలా పలుకుతాడు. మార్కండేయ, నీవు వచ్చిన పని చాలా విశిష్టమైనది. పరమేశ్వరుడి గురించి తెలుసుకోవాలి అనే అభిలాష, ఉత్సుకత, సంకల్పం ఎంతో ఉన్నతమైనది. అయితే మహాశివుడి ఆశాంతం తెలిసిన వారు ఎవరూ లేరు. కాబట్టి నీవు పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి ఆయన గురించి తెలుసుకోవాలి అన్న నీ సంకల్పాన్ని వ్యక్తం చెయ్యి. నీ కోరిక తప్పక తీరుతుంది అన్నాడు వైకుంఠవాసుడు. మన సంకల్పం బలంగా ఉంటే అది ఎలా అయినా తీరుతుంది. ఒకసారి ప్రయత్నించగానే ఫలితం రాలేదని కుంగిపోకుండా విసుగుతో అనుకున్న దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా అది తీరే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. సంకల్ప బలం, చిత్తశుద్ధి ఉంటే అది తీరేందుకు భగవంతుని సాయం కూడా తప్పకుండా లభిస్తుంది. ఇక్కడ భగవంతుని సాయము అంటే అది తీరేందుకు మార్గం లభ్యం కావడమే అని గ్రహించాలి. మార్కండేయుడికి కూడా అదే జరిగింది. మహాశివుడి మహిమలు తెలుసుకోవాలి అన్న కోరిక మార్కండేయుల్లో బలంగా ఉంది. ఆ ప్రయత్నంలో ఇప్పటికే బ్రహ్మ విష్ణువులను అడిగి కొద్దిగా నిరాశకు గురైన తన కోరిక తీర్చగలిగే తెరువును తీరుతుందన్న భరోసా పొందగలిగాడు మార్కండేయుడు. దాంతో అతని పయనం కైలాసం వైపుకు సాగింది. ఇంతకీ ఈ మార్కండేయుడు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా మృకండుడు అనే ఋషి ఉండేవారు. మృకండుడు శివుడి గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకి ఒకటే లోటు. అది ఏంటి అంటే పిల్లలు లేకపోవడం. దీంతో సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకుని శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షం అయ్యాడు. కాని ఆ పరమేశ్వరుడికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేకపోతే 16 సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు ఆ మహాశివుడు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏం లాభం, మాకు గుణవంతుడైనా అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకుండముని దంపతులు. ఈ విధంగా జరిగిన తర్వాత అచిరకాలంలోని ఆ దంపతులకు వెలుగు రేఖలాంటి ఒక బాలుడు కలిగాడు.
మృకండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుడి మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను ఔపోసన పట్టాడు మార్కండేయుడు. మరోపక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదు అనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మృకండుని ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుణ్ణి చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్ తీరనుందని వారికి అర్థమైనది. అప్పుడు వారు మార్కండేయుణ్ణి బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు. మార్కండేయుణ్ణి చూసిన బ్రహ్మ అతడిని నిరంతరం శివారాధన చేస్తూ ఉండమని సూచించాడు. అందరూ కలిసి శివనామ స్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయుడికి తెలియచేశారు. ఇక పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందర కూర్చుని శివ ధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామ స్మరణ ఆగడం లేదు సరికదా, ఒక్కో నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. యముని ఆదేశం మేరకు మార్కండేయుణ్ణి తీసుకురావడానికి బయలుదేరారు యమభటులు. కానీ మార్కండేయుణ్ణి తీసుకురావడం కాదు కదా, అతని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయారు యమభటులు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలి అనుకున్నాడు యముడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాసాన్ని చేత పట్టుకుని మార్కండేయుడి వైపు సాగిపోయాడు. ఆ ధ్యానాన్ని ఆపి యువతలికి రా, నీ మృత్యువు సమీపించింది అని హూంకరించాడు యముడు. కాని యముడి మాటలను విన్న మార్కండేయుడు యువతలకి రాలేదు సరికదా, గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇక యముడికి ఏం చెయ్యాలో దిక్కుతోచలేదు. ఆఖరి అస్త్రంగా తన పాసాన్ని మార్కండేయుడి మీదకు వదిలాడు యముడు. కాని మార్కండేయుడితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాసం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకు ఉరికాడు. తన మీదకి, తన భక్తుని మీదకి పాసాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టున సంహరించాడు మహాశివుడు. ఆ సందర్భంలోని శివుడికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసినవాడు అని అర్థం. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముణ్ణి జీవింపచేశాడు. అయితే మార్కండేయుడి జోలికి అతను ఇక రాకూడదని, ఆ మాటకు వస్తే శివభక్తులు ఎవ్వరినీ కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలేశాడు పరమేశ్వరుడు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కడయార్ అనే ప్రాంతంలో జరిగిందని ఒక నమ్మకం.
మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాదు, అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. శివకేశవుల లీలలే కాకుండా దేవీ మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం సాగుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నవారికి అకాల మృత్యుదోషాలు తొలగిపోతాయి, యమభయం తొలగిపోతుంది, శివానుగ్రహం కలుగుతుంది. శివపురాణం ప్రకారం సముద్రంలో నీరు ఉప్పుగా ఉండడం వెనుక ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే శివపార్వతుల అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. శివపురాణం ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని ఆశపడింది. శివుడిని ప్రసన్నం చేసుకుని తన కోరిక తీర్చుకోవాలని తపస్సుకు పూనుకుంది. పార్వతీదేవి తపస్సు చేస్తూ ఉండగా సముద్రుడి కళ్ళు పార్వతీదేవిపై పడ్డాయి. పార్వతీదేవి రూపాన్ని చూసి సముద్రుడు మోహించాడు. ఎలా అయినా ఆమెను తన సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. నేరుగా పార్వతీమాత ముందే పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. అప్పుడు పార్వతీమాత, నేను పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తున్నాను, ఆయన్ని వివాహం చేసుకుంటాను అని సముద్రుడి ప్రతిపాదనను తిరస్కరించింది. పార్వతీదేవి ఇలా అనేసరికి సముద్రుడు కోపంతో ఊగిపోయాడు. శివుడిలో లేనివెన్నో నాలో ఉన్నాయి, అలాంటిది నన్ను కాదని శివుణ్ణి వివాహమాడతానని చెబుతావెందుకు? నేను ప్రజల దాహాన్ని తీరుస్తాను. నా నీరు పాలలా తీయగా స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి నన్ను తిరస్కరించకు, నా ప్రతిపాదనని అంగీకరించు అంటూ పార్వతిని ఒత్తిడి చేశాడు సముద్రుడు. సముద్రుడి మాటలకు పార్వతీదేవి ఆగ్రహం చెంది, నువ్వు ఏ నీటిని అయితే చూసుకుని గర్వపడుతున్నావో ఆ నీరు ఎవ్వరూ తాగనంత కఠినంగా ఉప్పుగా మారిపోతుంది. ఇదే నా శాపమని సముద్రుడికి శాపాన్ని ఇస్తుంది అమ్మవారు. ఈ కారణం వల్లే సముద్రంలో నీరు ఉప్పుగా ఉంటాయని అంటారు. మరికొందరేమో సాగర మదనం కారణంగా సముద్రపు నీటికి ఆ రుచి వచ్చింది అంటారు. ఈ సోమవారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.